Sir, excellent.
That's okay man, 89.
Batting కూడా ఇలా చేయాలి sir. Come on, let's go, come on.
Batting ముగిసింది. 20 ఓవర్లలో 89 పరుగులు చేశారు. Welcome back teachers team. గెలవాలంటే 20 ఓవర్లలో 90 పరుగులు చేయాలి.
Out.
Giri Gira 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 Gira.
Cinema class bunk కొట్టి సినిమాకి వెళ్తావా?
నెక్స్ట్ మీరే సార్.
నేనా? గార్డు.
Nisar in the box.
అమ్మా అదే.
హెల్మెట్ లేకపోతే హెడ్ పగిలిపోతుంది. Come on boys. Break his head man.
Sampath బాగా ఆడుతున్నా మిగతా వాళ్ళు ఎవరు ఆడలేకపోవడంతో rest of GHS 8 వికెట్లు కోల్పోయింది.
Welcome to the party sir. Come on.
Madhu గారు రండి కూర్చోండి.
అంత ఎంజాయ్ చేసే వాళ్ళు కూర్చుని ఎంజాయ్ చేయండి.
తెలుసు, చూడండి.
మళ్ళీ ఫోర్. ఏ హీరో, మావాడిని అవుట్ చేయలేకపోతున్నారా? మేమే గెలుస్తాం.
ఈ ఫోర్ తో స్కోర్స్ ఈక్వల్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ the innings గెలవాలంటే ఇంకొక పరుగు చేస్తే చాలు.
ఓ ముసలాన్ని అవుట్ చేయలేరా? జావ్ డూ మరో.
అరే సిద్ధాంత్ ఆగరా.
చావండి.
What happened?
వెళ్ళిపోయాడు రా.
All right, huddle up.
ఇప్పుడు ఎలా రా?
89. 1 run in 6 balls. కొంచెం ఫీల్డ్ టైట్ చేద్దాం. On your toes guys, let's go. Just stick to the basics. Ball, wicket, wicket. Don't try to be too smart. Do it. Varun, come close. Everybody, be alert. Come on, come on. Keep going. Just do the same thing.
Ladies and gentlemen, ఇంకొక పరుగు చేస్తే గెలుస్తారనగా 46 పరుగులు చేసిన సంపత్ కుమార్ ఆఖరి బాల్ లో అవుట్ అవడంతో మ్యాచ్ టైగా ముగిసింది. రెండు టీంలు 89 పరుగులే చేయగలిగాయి.
Sir, good innings.
Well played Gautam.
Thank you sir.
Well played sir.
We congratulate both the teams for a wonderful show and we thank you all for coming.
ఇంతకీ మన కోచ్ బ్యాటింగ్ చేసే బౌలరా లేకపోతే బౌలింగ్ చేసే బ్యాట్స్మెనా?
ఆల్రౌండర్ రా బాబు. గౌతమ్ గారు టాక్టిక్ పనిచేసింది కాబట్టి సరిపోయింది. లాగి పెట్టి మనల్ని గిటార్ డ్రమ్లు వాయించినట్టు వాయించాడు.
రే, కోచింగ్ కూడా బానే చేస్తాడేమో, ట్రై చేద్దామా?
ఎలా చేద్దామా?
షటప్ యార్.
రే, ఎక్కడికి వెళ్ళిపోయావే? అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా రా?
మరేం చేయమంటారా? ఒక్కడు కూడా ఆయన అవుట్ చేయలేపారు.
నువ్వు చేసిన పనికి రేపు ఆయన 30 రౌండ్స్ అంటే నా పని మొక్కల పులుసే.
పులుసు లేదు, పచ్చడి లేదు, మ్యాచ్ మనం ఆడలేదు, it's a tie. ఆయన చెప్పినట్టు మనమైనా అక్కర్లేదు, that's all.
Nice shot Siddhant. కానీ దీంతో పాటు కవర్ డ్రైవ్, స్క్వేర్ కట్ లాంటి కన్వెన్షనల్ క్రికెటింగ్ షాట్స్ కూడా నేర్చుకుంటే.
నేను ఇప్పటివరకు ఎవరి దగ్గర ఏది నేర్చుకోలేదు సార్.
What's up Mikey?
నా గురించి మీరు ఏమంటారో నాకు తెలుసు సార్. రాశి అంటారు కదా, నాకు రాశిగా ఉండడం ఇష్టం. That's me.
Boys, come on.
Noel, Noel, bag లేకే రే.
Noel
sir.
ఇవాళ నుంచి ఎవరి కిట్ వాళ్లే. Is that clear?
Siddhant, ప్రిన్సి కోపం వస్తున్నావురా, కోచింగ్కి వెళ్దాం.
అక్కర్లేదు బే, మ్యాచ్ టై కదా, వదిలే.
నేను ట్రై చేద్దామన్నావు కదరా.
అనుకున్నా.
మరి?
అనుకుంటే నిన్న మధు సార్ ఎవరితో అంటుంటే విన్నాను, మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్, పెద్ద తాగుబోతాడు, ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్సి పిలిచి ఉద్యోగం ఇచ్చాడు. ప్రిన్సిని ఇంప్రెస్ చేయడానికేరా మనల్ని టార్చర్ పెడుతున్నాడు. మన మ్యాచ్ లో బ్యాటింగ్ చేశాడు కదా, బిల్డప్ ఇచ్చాడు, అది కూడా ప్రిన్సిని కాకపట్టడానికేరా.
చెప్పాను కదా ఆయన వేస్ట్ అని. అంతకుముందు ప్రిన్సిపల్ ఒక కబడ్డీ కోచ్ తెచ్చి క్రికెట్ కోచ్ కంట కట్టాడు. ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో ఈ తాగుబోతుండే తెచ్చాడు.
మరేం చేద్దాం?
చూద్దాం ఎంతకాలం ఉంటాడు. ఈయన కూడా అందరు టీచర్లు టైపే, నేను షూర్గా చెప్తున్నా. ఎవ్వరు మనల్ని పట్టించుకోర్రా, ఎవడు గోలా ఆడదే, ఒక్కడు సరిగ్గా ఉండడు.
తీసుకోండి సార్.
Sorry. Hi.
నాకు కాఫీ ఇప్పించండి, క్షమించేస్తా.
Sure. Ashok, one coffee please.
Okay sir.
Table
Here?
here. Sure.
So నిన్నటి మ్యాచ్ లో మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు.
మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు?
నిజం చెప్పాను కదండి, ప్రూవ్ అయిందిగా.
Madam coffee.
Thanks.
Welcome.
Thanks.
But seriously భలే ఆడారు. కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా. Do worry, do worry, ఎవరు చెప్పనులేండి.
ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి. వాళ్ళ నా మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకి నన్ను ఓడించే సత్తా ఉందని చూపించాలి. That's all. ఏంటలా చూస్తున్నారు?
అబే, మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు కదా.
అన్ని విషయాల్లో కాదులేండి.
రియలీ? మీరు కాన్ఫిడెంట్ గా ఉండని విషయం ఒకటి చెప్పండి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నా కాన్ఫిడెన్స్ అంత ఉండదండి.
నాతో బానే మాట్లాడుతున్నారు కదండి. అంటే మనం
అంటే మీరు వేరులేండి.
వేరే అంటే?
వేరే అంటే I mean, మీరు బాగుంటారు.
బతికించారు.
మీరు భలే మాట్లాడతారు కూడా.
నేను వంట కూడా భలే చేస్తాను. ఈ శనివారం మా ఇంటికి డిన్నర్కి వస్తే మా ఊరు వంట తినొచ్చు. బంగాళదుంప వేపుడు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను. ఏమంటారు?
అంటే నేను మన టీంని ఫైనలైజ్ చేయాలండి.
చేద్దాం. ఈ శనివారం డిన్నర్ తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్కి వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు. మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి.
Guys, move move. Captain Gautam, Siddhant. ఇది టూ మచ్ అసలు. కొంచెం ఎదిరిచ్చాడని కెప్టెన్సీ తీసేస్తాడా?
అసలు ఏమనుకున్నాడు రాయన?
Last year vice captain Siddhant, మరి కెప్టెన్ గౌతమ్ ఎలా అవుతాడు?
ఈ కోచ్ ఏంటి మేము అంత గేమ్స్ ఆడుతున్నాడు? రే సిద్ధాంత్ వస్తున్నాడు రా.
ఓ మ్యాన్. ఒరే సిద్ధాంత్, నువ్వు కెప్టెన్ కాదురా.
నాకు అసలు టీంలో ప్లేస్ అవుతురా.
సిద్ధాంత్, వెయిట్, సిద్ధాంత్, అరే సిద్ధాంత్, అరే సిద్ధాంత్, అరే సిద్ధాంత్ ఆగరా. నువ్వు కెప్టెన్ కాకపోతే ప్రాక్టీస్ బాయ్కాట్. Okay guys?
అయితే నేను చెప్పినట్టు
మైకేల్ ఎక్కడ్రా? మైకేల్ మీ ఫ్రెండే కదా?
ఏమైంది?
అసలు మైకేల్ స్కూల్ కి వచ్చాడా లేదా?
అయ్యా, ఇది మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నట్టున్నాడు రా.
ఏమైంది సార్?
ఒలింపియా కేఫ్ లియాఖత్ పై కంప్లైంట్ ఇచ్చాడు. మీ వాడు వాళ్ళ వెయిటర్ది బుర్ర బద్దలు కొట్టాట.
నిజమా?
మైకి ఈరోజు స్కూల్కి రాలేదు.
ఎలా వస్తాడు ఏదో పని చేశాక? వాడే గనుక స్కూల్.